చెప్పుకుంటున్నానండి ముఖ్యమంత్రి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు పిలిచిన వరకు వైసీపీ పార్టీలోకి చేర చేరడానికి నిర్ణయం తీసుకున్నానండి పద్నాలుగో తేదీ ఉదయం స్టార్ట్ అవుతానండి ఈవినింగ్ ఫోర్ టు సిక్స్ మధ్యన పార్టీలో జాయిన్ అవ్వడానికి వెళ్తున్నానండి ఆ విషయం ద్వారా మనం అభిమానించే వాళ్ళకి తెలియపరచని కోరుకుంటున్నానండి పద్నాలుగో తారీఖు అండి ఉదయం ఎనిమిది ఎనిమిది తొమ్మిది మధ్య స్టార్ట్ అవుతానండి ఈవినింగ్ ఫోర్ టు సిక్స్ మధ్యని సంవత్సరం పార్టీలో చేరుతానండి తాడేపల్లి అనుకుంటానండి ఇంకా ప్లేస్ వెన్యూ చెప్పలేదండి

కన్న ద్వారా వచ్చిందండి నేను కూడా వారికి మద్దతుగా ఉండాలని నిర్ణయించుకున్నానండి ఇంకా మంచి మంచి పథకాలు సంక్షేమ పథకాలు ఇంకా పాత వారికి అందించేలాగా మా వంతు నేను చేయడం కోసం ఆలోచనతోనే ఉండి నేను తీసుకున్నాను ఇప్పుడు కాకినాడ పార్లమెంట్ సంబంధించి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తానంటున్నారు కదా ఆయన మీద మీరు పోటీ చేయలేదు నేను ఎటువంటి కండిషన్ పెట్టలేదు సార్ ఎమ్మెల్యే సీట్ కానీ ఎంపీ సీట్లు కానీ అడుగుకున్నాను సర్వీస్ చేయడం కోసం వస్తానని చెప్పానండి భగవంతు దయ వల్ల వారి మధ్య అధికారం రావాలి వచ్చిన తర్వాత వారు ఏదైనా హిస్థి తీసుకున్నాక సుముఖంగా ఉన్నాను తప్ప ఇప్పుడు మాత్రం ఎటువంటి సీటు నాకు కానీ నాకు కుమారుడు కానీ అడిగే ఉద్దేశం పెట్టుకునేది అండి అన్కండిషనల్ గా ఏమో చేయడానికి నిర్ణయించుకున్నాం సార్ చాలా మంది అభిమానులు అభిమానులు మీరు ప్రత్యక్ష రాజకీయాల్లో ఉంటాను తప్పనిసరి పోటీ చేస్తారనే ఆశలు చాలా మంది ఇది కూడా ప్రత్యక్ష రాజకీయం చేస్తారు సార్ రాజకీయాల్లో ఉన్న ఉంటాను వారి తరఫున ముఖ్యమంత్రి తరఫున ప్రచారం వెళ్తారు సార్ రాజకీయాల్లో ఉంటే కదా సార్ ముఖ్యమంత్రి ఆదేశిస్తే పోటీ చేస్తారు సార్ నేను చెప్పాను సార్ వారికి అయ్యా నేను సేవ చేస్తానండి మీరు అధికారులు రావడం కోసం మా వంతు నేను కృషి చేస్తాను ఎటువంటి పదవి కాంక్ష మాకు కానీ నా కుటుంబం లేదు తర్వాత అధికారం తర్వాత మీరు ఇవ్వాలంటీ పెరిగా అధికారం వచ్చినా కూడా నేను అడగనండి మీ అంతా మీరు మీ ఇవ్వండి అని ఈ కండిషన్ పెట్టలేదు సార్ అయ్యా ఓకే సార్ Please subscribe dot news